అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. మలబద్ధకం సమస్య ఉందా? ఈ వ్యాధులు బారిన పడవచ్చు, జాగ్రత్త. మలబద్ధకం అనేది ఒక సాధారణ ఆరోగ్య సమస్య. ఈ సమస్య ఉన్నవారు మలాన్ని విసర్జించటం, ప్రేగుల కదలికలో ఇబ్బంది పడతారు. ఎవరైనా వారానికి నాలుగు సార్లు కంటే తక్కువ మల విసర్జన చేస్తే లేదా మల విసర్జన చేయడానికి ఎక్కువ శక్తిని ప్రయోగించవలసి వస్తే దానిని మలబద్ధకం అంటారు. పెద్ద ప్రేగు ద్వారా మలం సరిగా వెళ్ళనప్పుడు మలబద్ధకం ఏర్పడుతుంది. అటువంటి పరిస్థితుల్లో మలం విసర్జన సరిగ్గా జరగని సమయంలో శరీరం మలం నుండి ఎక్కువ నీటిని గ్రహిస్తుంది. దీని కారణంగా మలం గట్టిగా, పొడిగా మారి బయటకు విసర్జించటం చాలా కష్టమవుతుంది. మలబద్ధకం సమస్య ఇప్పుడు సర్వసాధారణంగా మారింది. అయితే ఈ సమస్య అనేక వ్యాధులకు కూడా కారణమవుతుంది. మలబద్ధకం కారణంగా కడుపులో బరువుగా అనిపిస్తుంది. దీనివల్ల ఆకలి కూడా సరిగా ఉండదు. కొంతమందికి మలబద్ధకం కారణంగా మలంలో రక్తం కనిపించవచ్చు. ఇది తీవ్రమైన సమస్యలను కలిగిస్తుంది. కొన్ని సందర్భాల్లో మలబద్ధకం కారణంగా వాంతులు కూడా సంభవించవచ్చు. మలబద్ధకం కూడా ఊబకాయాన్ని పెంచుతుంది. మలబద్ధకం వల్ల ప్రజలు ఊబకాయం బారిన పడతారని ఢిల్లీలోని ఎయిమ్స్లోని గ్యాస్ట్రాలజీ విభాగం మాజీ నివాసి డాక్టర్ అన్నయ్య గుప్తా చెప్పారు. ఎందుకంటే మలబద్ధకం కారణంగా శరీరంలోని జీవక్రియ మందగించటం ప్రారంభమవుతుంది. దీని కారణంగా శరీరంలో కొవ్వు పేరుకుపోవడం ప్రారంభమవుతుంది. కొవ్వు నిరంతరాయంగా చేరడం వల్ల బరువు పెరుగుతారు. ఇవి కూడా మలబద్ధకంతో బాధపడే వారికి కొన్నిసార్లు ఆకలి తక్కువగా అనిపించవచ్చు. కొన్నిసార్లు హఠాత్తుగా ఎక్కువ ఆకలిగా అనిపించవచ్చు. దీని కారణంగా ఆహారపు అలవాట్లలో విపరీతమైన మార్పులు వస్తాయి. సమయం సందర్భం లేకుండా ఆహారం తినటం వంటి తప్పుడు ఆహారపు అలవాట్లు, చెడు జీవనశైలిని అవలంబిస్తారు. దీని కారణంగా బరువు పెరిగే ప్రమాదం ఉంది. మలబద్ధకం ఎందుకు వస్తుందంటే తినే ఆహారంలో ఫైబర్ లేకపోవడం కూడా మలబద్ధకానికి ప్రధాన కారణం. మలబద్ధకం బరువు పెరగడానికి వ్యాయామం చేయకపోవడం కూడా ఒక ప్రధాన కారణం. తక్కువ నీరు తాగటం, తగినంత నిద్ర లేకపోవడం కూడా ఒక కారణం. ఏ వ్యాధిలో బారిన పడే ప్రమాదం ఉందంటే కాలేయ వ్యాధి, ప్రేగు క్యాన్సర్, కడుపు ఇన్ఫెక్షన్, ఐబిఎస్, ప్రేగు సంబంధిత రుగ్మత. ఎలా జీర్ణించుకోవాలంటే నీటిని ఎక్కువగా తాగాలి. పుచ్చకాయ, పైనాపిల్ వంటి నీటి శాతం ఎక్కువగా ఉన్న పండ్లను తినండి. అరటి, యాపిల్, క్యాబేజీ వంటి ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తినండి. రోజు వ్యాయామం చేయండి. నాన్ వెజ్ ఫుడ్స్ దూరంగా ఉండటమే కాదు, తినే ఆహారంలో పప్పులు చేర్చుకోండి. తగినంత నిద్రపోండి. పైన తెలిపిన విషయాలు కేవలం ప్రాథమిక సమాచారం మేరకు మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి వైద్యుల సూచనలు పాటించడమే ఉత్తమం. కనుక మీకు ఏ సమస్య ఉన్నా వైద్యుని ఆదేశానుసారం ఫాలో అవ్వండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.